WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, భార్య భర్తలు అన్యోన్యంగా బ్యూటిఫుల్ గా సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయమంటారు? అంటే ఈ మధ్య కాలంలో ఏదో ఒక డిస్టర్బెన్స్, ఈగో వల్ల చాలా డిస్టర్బెన్సెస్ వస్తుంది వైఫ్ అండ్ హస్బెండ్కి. అంటే రోజు కలిసి ఉండి కూడా కొట్టుకుంటూ ఉంటారు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ దూరంగా ఉండి కూడా చాలా హ్యాపీగా, అంటే మనసుకి దగ్గరగా ఫీల్ అవుతూ సంతోషంగా ఉంటారు. కలిసి ఉన్నామా లేదనేది కూడా మెయిన్ కాదు, కానీ నిజంగా ఫీలింగ్ మనస్ఫూర్తిగా ఉంటే మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను ఇవన్నీ నేను అని అనుకుంటూ ఉంటారు. ఫర్ సపోజ్ దూరంగా ఉన్నారు, ఏదో డిస్టర్బెన్సెస్ వల్ల, వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్సింగ్ వల్ల, థర్డ్ పార్టీ వల్ల ఇలా రకరకాలుగా దూరం అయ్యారు. బట్ కలవాలని చాలా ఆశగా ఉంది. అది ఖచ్చితంగా న్యాచురల్గా ధర్మం కదా భార్యాభర్తలు కలిసి ఉండాలని. అలాంటి వాళ్ళు మళ్ళీ కలిసిపోయి హ్యాపీగా ఉండాలంటే ఏం చేయమంటారు?
భార్యాభర్తల యొక్క అన్యోన్యత ఇక్కడ ఎన్షూర్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ ఒకటి రెండు కేసెస్ నువ్వు చెప్పిన కేసెసే. ఇక్కడ ఒకటి ఏంటంటే వీళ్ళకి అన్యోన్యత లేకపోవడం ఒకటి, రెండు వీళ్ళకి దిష్టి దోషాల ప్రభావం వల్ల కలిసి లేకపోవడం ఇంకొక కేసు.
అవును, కొంతమంది కలిసి ఉన్నా చూడలేరు.
చూడలేరు. అలాంటి దిష్టి దోషాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రాంబాణం లాంటి ఉపాయం చెప్తాను, చక్కగా చేసుకోండి. ఏదైనా ఒక పౌర్ణమి రోజు ఇద్దరూ కలిసి అమ్మవారి పూజ చేసుకోండి. ఇద్దరూ కలిసి సాయంత్రం పూట 6 నుంచి 7 గంటల మధ్యలో చక్కగా మీ మీ స్నానాలు ఆలోపుగా అయిపోయి మళ్ళీ వేరే వస్త్రాలు ఫ్రెష్ ఉతికి కడిగి ఆరబెట్టిన వస్త్రాలు పెట్టుకుని ధరించుకుని అమ్మవారి ఏదో ఒక శ్లోకం చేసుకోండి. ఇంకా బెస్ట్ ఏంటంటే అర్ధనారీశ్వర స్తోత్రం అని ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని రాజరాజేశ్వరి అష్టకంతో పాటు కలిపి చదవాలి. ఈ రెండు స్తోత్రాలకి మధ్యలో గ్యాప్ ఉండకూడదు. 1 మినిట్ కూడా గ్యాప్ ఉంటే విపరీతంగా కొట్టుకుంటారు ఆ సాయంత్రం.
ఓకే,
అలా చేయకూడదు ఎప్పుడు కూడా. అర్ధనారీశ్వర స్తోత్రము, రాజరాజేశ్వరి అష్టకము, రాజరాజేశ్వరి అష్టకము, ఈ రెండింటినీ కూడా లలిత సహస్రనామ స్తోత్రం పుస్తకంలో ఉంటాయి. ఈ రెండు స్తోత్రాలు కలిపి చదువుకోండి, గ్యాప్ ఇవ్వకండి. అయిన తర్వాత కర్పూరం బిళ్ళలు చెరొకళ్ళు ఒక్కొక్కళ్ళ దిండు కింద పెట్టుకోండి, నిద్రపోండి. పక్క రోజు తెల్లారి మీ మీ కర్పూరం బిళ్ళతో, ఎవరి కర్పూరం బిళ్ళతో వాళ్ళు ఒకళ్ళొకరికి దిష్టి తిప్పేసుకోండి. సెల్ఫ్, ఎవరికి వాళ్ళు సెల్ఫ్ సెల్ఫ్ అమ్మ, ఆపోజిట్గా.
ఎవరికి వాళ్ళు ఆపోజిట్ సెల్ఫా? Okay okay
ఎందుకంటే భార్య మళ్ళీ చిన్నదవుతుంది కదా, అందుకని self.
okay okay okay.
Anti clockwise direction 12 o'clock, Anti clockwise direction 7 times, 7 సార్లు తిప్పేసుకుని అది కాల్చేసేయండి, సరిపోతుంది, అయిపోతుంది. లేదా జల ప్రవాహం చేసాం. ఇది దిష్టి దోషాలతో బాధపడుతున్న భార్యాభర్తలకి.
ఓకే.
సెకండ్ కేసు ఏంటి, ఇక్కడ కలవాల నుండి ఎన్నో ఏళ్ళు అయిపోయింది, విడిపోయారు.
అవును,
తనన్న ఇతరోతర ఎక్స్టర్నల్ కేసెస్ మూలాన, ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్సెస్, జగడాలు, రకరకాల
రకరకాల కారణాలు, ఈగో లేక కొంతమందికి లేకపోవచ్చు కూడా కారణాలు కావచ్చు.
కారణాలు. అటువంటప్పుడు గురువారం గురువారం ఆ జంటలో ఆడది భార్య మీరేం చేయండి అంటే తల్లి, శనగలు బెల్లము ఎంతో కొంత మొత్తం మీ ఇష్టం. శనగలు వైట్ శనగలు, కాబూలీ చనా అంటారు కదా, శనగలు బెల్లము రెండూ కలిపి పార్వతీమాతకి పసుపు కుంకుమ గాజులు పువ్వులుతో పాటు అమ్మవారికి గుళ్ళో సమర్పించి అగరబత్తులు వెలిగించి మేం కలిసిపోవాలి అని అమ్మవారి ఎదురుగుండా కలిసిపోయేంత వరకు ప్రతి గురువారం చేసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా my guarantee కలిసిపోతారు. మీరు విడాకులకి అప్లై చేసినా సరే మళ్ళీ వచ్చేస్తారు, వెళ్ళిపోండి.
<laughs> అవునా? చాలా పవర్ఫుల్ రెమెడీ అయితే.
Very powerful.
Okay.
చక్కగా చేసుకోండి, చక్కగా హాయిగా కలిసి ఉండండి. ఒకరికొకరు అడ్జస్ట్ అవ్వడమేనండి జీవితం. చిన్న జీవితం, రకరకాల ఫ్యామిలీస్లో పెరిగి వచ్చిన వాళ్ళం, కాస్త రకరకాల కారణాలు ఉంటాయి, రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి, బట్ కలిసి ఉండడం అనేది మంచిది.
ఓకే, బ్యూటిఫుల్గా చెప్పారు. <laughs> నమస్తే.
నమస్తే.